భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. అందరూ దైవాంశ సంభూతులే అంటారు సత్యసాయి బాబా వారు. Life is a challenge, meet it. Life is a dream, realize it. Life is a game, play it. Life is love, enjoy it. Life is a challenge, meet it. Life is a dream, realize it. Life is a game, play it. Life is a love, enjoy it. ఈ మన జీవితం అనేది మనం గడిపే ఇది ఇదంతా కూడా ఒక డ్రీమ్, పగటి కల అని దీనికి ఒక పేరు కూడా. ఇది కళ అని చివరి కాలం చివరి తర్వాత కానీ మనకు తెలియదు. అంతవరకు మనం దాన్ని నిజం అనుకుంటాం, కానీ దాన్ని డ్రీమ్ అని తెలుసుకో. లైఫ్ని ఒక ఆటగా చేర్చుకొని ఆటలో ఓటములు గెలుపులు ఎలా ఉంటాయో జీవితంలో కూడా అలాంటి ఒడిదుడుకులు ఉంటాయి. అందుకని life is love, enjoy it. నిజముగా మీరందరూ కూడాను దైవాంశ సంభూతులే, మీరందరూ దైవత్వము కలిగిన వారే. కనుక మీరు మానవులు మానవులు అని ఎందుకు బలహీనులు కావాలి? దైవత్వాన్ని విశ్వసించి నేను దైవము నేను దైవము అనే పవిత్రమైన దైవభావాన్ని పెంచుకొని ఈ సమాజమును సాధించడానికి పూనుకోవాలి. ప్రశాంతమైన వాతావరణము చేత మన పవిత్రమైన భారతదేశమందు చక్కని ఆదర్శవంతమైన జీవితాన్ని అందించాలి గాని విప్లవాన్ని కలిగించటమో లేక అరాజకాన్ని సృష్టించటానికో ఏమాత్రమో పూనుకోకూడదు. నిజముగా సర్వులు భగవత్ స్వరూపులని నేను అనేక పర్యాయములు చెప్పాను కదా. యూత్కి చెప్తున్నారండి ఇదంతా కూడా, విద్యార్థులకు. You are not one person but three. ఇది చాలా ఇదిగా ఉంటుంది ఇంట్రెస్ట్గా. You are not one person but three. ప్రతి ఒక్కరిలోనూ ముగ్గురు ఉన్నారంటారు స్వామి. The one you think you are, the one you think you are, the one others think you are, and the one you really are. ఇక్కడ ముగ్గురు ఎలాగంటే, ఇప్పుడు నేనైతే నన్ను గురించి నేను అనుకోవటం అనేది ఒక ఒకటి. రెండవది నన్ను గురించి మీరందరూ అనుకోవటం, ఇతరులు అనుకోవటం రెండవది. మూడవది రియల్ I, ఎవరు అసలు నేనెవరు అనగా ప్రతి ముగ్గురిలో ప్రతి ఒక్కరిలో కూడా ఈ ముగ్గురు ఉంటారన్నమాట. నా గురించి నేను అనుకునేటి, నన్ను గురించి ఇతరులు అనుకునే నేను, అసలు నేను. అటువంటి తత్వాన్ని మనం అనుభవించాలి. అనగా real I, what is real I, నిజానికి నేనెవరు. దేహరీతిగా సేవ చేయాలి. అయితే ఇందులో ఏది వదలవలసింది కాదు. దేహం నేను అనుకున్నప్పుడు సేవ చేయాలి, దేహరీతిగా సేవ చేయాలి. మనసు రీతిగా మంచి భావాన్ని పెంచుకోవాలి.
అందరికీ మంచి చేయాలి, హెల్ప్ ఎవర్. మనస్సు రీతిగా మంచి భావాన్ని పెంచుకోవాలి. ఆత్మరీతిగా ఆనందంగా సాక్షిభూతుడిగా నిలిచాలి. దేనికి సాక్షిభూతుడు అంటే మనం అను-, మనం అనుభవించే వాటికి అన్నిటికీ కూడా, మనం ఎదుర్కొనే వాటి అన్నిటికీ కూడా మనం సాక్షిభూతులుగానే ఉండాలి. దాని గురించి విచారించిన ప్రయోజనం ఉండదు. రమ-, రమణ మహర్షిలాగా జరగవలసింది జరగక మానదు, జరగనిది జరగనే జరగదు అని ఆయన తల్లితోటి చెప్తాడు. ఒకసారి తల్లి నాలుగైదు సార్లు వచ్చి ఇంటికి రమ్మంటే చివరికి రాను అనే మాట వాడకుండాను జరిగేది జరగక మానదు, జరగనిది జరగనే జరగదు అని చెప్తాడు నర్మగర్భంగా.
వారికి చెప్పిన వాక్యాలు మనం తెలుసు.
అలాగే మనం కూడా మనకొచ్చే ఎదురయ్యేటువంటి పరిస్థితులకి సాక్షిభూతులుగా ఉంటూను దైవం మీద భారం వేసి బతకాలి.
అదే
అప్పుడు మనం దైవం సాక్షిభూతుడు గనక మనం కూడా అలాగే ఉంటాం. నిజముగా మానవుడు దేవుడు,
ఎన్నడెరుగా
నిజముగా మానవుడు దేవుడు, జీవుడే దేవుడు.
నువ్వు చూద్దామన్నా నిప్పుకి
కానీ ఈ సత్యమును కొంతమంది విశ్వసించుకోలేకపోతున్నారు.
నిప్పు
మరి కొంతమంది living person God, living person God కాదంటున్నారు.
పట్టదు.
మరి శవమా గాడ్?
ఎలా
శివమే మంగళకరమైన జీవతత్వము లోపల భావించాలి.
చూద్దామన్నా పట్టదు.
అంటే భగవంతుడు మనకు కనిపించేవాడు కాదని, లివింగ్ పర్సన్ కాదంటున్నారు.
అలాగే యోగి
మరి ఎటువంటి వాడు శవమా అని ప్రశ్నిస్తున్నారు.
యుద్ధంలో పడడు.
శివమే మంగళకరమైన జీవతత్వం లోపల భావించాలి.
మరణాలు ఎరగడు.
అలా విశ్వసించలేకపోవటానికి వారి కర్మ.
బ్రతికుండగా నాదే తర్వాత
వాళ్ళు పోని సజీవమే గాడ్, అంతేగాని నిర్జీవం కాదు గాడ్.
మరణంలో మళ్ళీ
ఇంకా కొన్ని కొన్ని విపరీతమైన మార్గాలు కొంతమంది అనుసరిస్తుంటారు. నిజంగా ఈనాడు మీకు అర్థమయ్యే నిమిత్తము, మీ హృదయములో ఉన్న సంశయములు నివారణ చేసే నిమిత్తమై నేను ఇన్ని విషయములు బోధిస్తున్నాను కానీ వేరు ఉద్దేశము కాదని మీరు తెలుసుకోవాలి.
అవన్నీ సర్వ
లోకములో జరగవలసినవన్నీ జరుగుతూనే ఉంటారు, ఉండాలి.
శిష్యుడు
ఇందులో ఇది ఇలా జరగాలి, ఇది ఇలా జరగాలి అని మనం అనుకోవటానికి లేదు. జరగవలసినవన్నీ జరుగుతూనే ఉండాలి.
కూడా.
ప్రపంచములో కొన్ని ప్రాంతములందు అప్పుడప్పుడు క్షామము, అనావృష్టి, అధిక వృష్టి, భూకంపాలు ఇలాంటివి అంతా సంభవిస్తూనే ఉంటాయి.
స్వస్తి.
అవి రాకుండా ఉండాలి అనేటువంటి ఆలోచన కూడా సరైనది కాదు. ఇవి ప్రకృతి సహజములు ఇవి. కానీ ఈ విధమైన అవాంతరములంతా కూడాను, అనగా ప్రళయాలు, భూకంపాలు, అతివృష్టి, అనావృష్టి లోకములో ఎందుకు రావాలి అని చెప్పి కొందరు అసహనంతో భగవంతుని యందు ద్వేషము పెంచుకుంటారు. కానీ మనకు పెడబుద్ధులు ఎందుకు రావాలని గాని ఎవరైనా బాధ పెడుతున్నారా? ఇలాంటివంతా కొన్ని కొన్ని వారి ప్రారబ్ధమును అనుసరించి రావచ్చు. ఈ ప్రకృతి వైపరీత్యములు పరమాత్మని సంకల్పము కాదు.
ప్రకృతి సహజమైన లక్షణాలవి, భగవంతుడు క్రియేట్ చేసేవి కావుట, ప్రకృతి సహజ లక్షణాలు. దీనిని మనం విచారించుకోకుండా సాయిబాబా భూకంపాలు ఎందుకు రాకుండా చేయకూడదు, సాయిబాబా ఎందుకు ఈ, ఈ కష్టములు రాకుండా చేయకూడదు, ఎందుకు అతివృష్టి అనావృష్టి కలగకుండా చేయకూడదు దేవుడైతే అని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇది సహజమే, వారు ఈ విధంగా కోరవచ్చు, తప్పేమి లేదు. ఈయన దేవుడైతే ఎందుకు వాటిని జరగకుండా చేయకూడదు అనటం సరే, దాన్ని ఒప్పుకుందాం. అయితే వారికి పెడబుద్ధులు మాత్రం ఎందుకు రావాలని ఎవరూ ప్రశ్నించడం లేదు. నాకెందుకు పెడబుద్ధులు రావాలి అని తను దాన్ని ప్రశ్నించుకోడు. దాన్ని వారు ప్రశ్నించుకుంటున్నారా? ఇది కేవలం అవకాశవాదమే. లోకములో జరగవలసినవన్నీ జరుగుతూనే ఉండాలి. ఎంతకాలమైనా ఈ జగత్తులో దేహరీతిగా ఉండటానికి వీలు లేదు. దేహంతో వస్తే అది నశించవలసిందే. ఆయా ప్రకృతి యొక్క లక్షణాలు పురస్కరించుకుని దేహ లక్షణాలకి ఎలా దేహం మరి దానికి మార్పులు ఎలా వస్తాయో ప్రకృతి లక్షణాలు పురస్కరించుకొని లాభము నష్ట లాభ నష్టములు విచారములు వస్తూనే ఉంటాయి. అవి ప్రకృతి లక్షణాలు పోతూనే ఉంటాయి. అన్నింటికీ సాక్షిభూతుడుగా ఉంటూ ఉండి సాధించే సమబుద్ధిని సాధించుకోవాలి. ఎందుకంటే మనము దైవం అంటున్నాం కాబట్టి దైవం సాక్షిభూతుడు కనుక మనము కూడా సాక్షిభూతులుగానే ఉండాలి వీటన్నిటికీ కూడా. అంతేగాని దీనికి కృంగటము దానికి పొంగటము అనే చిత్తవృత్తులు పెంచుకోకూడదు. ఎలాంటి అర్థము లేని ప్రశ్నలకు మనము జవాబులు ఇవ్వటం వ్యర్థం. ఈ వాదోపవాదాల్లో పాల్గొనటం వల్ల కాలం వ్యర్థం చేయటమే. కనుక మనము మన సాధనలను కొనసాగిస్తూ మన భక్తి ప్రపత్తులను అభివృద్ధి చేసుకుంటూ భారతదేశమునందే కాకుండా సర్వదేశముల శాంతి భద్రతలు కోరాలని ఈ పవిత్ర దినమున నేను మిమ్మల్ని ఆదేశిస్తున్నాను. అందరూ మన సోదర సోదరీమణులే అని విశ్వసించి అందరి క్షేమం కొరకు ప్రార్థించండి. మీరు మీ నిత్య ప్రార్థనల యందు సమస్త లోకా సుఖినో భవంతు, సమస్త జీవులు సుఖంగా ఉండాలి, శాంతిగా ఉంటుండాలి అని కోరతారు. సర్వదేశములు ప్రశాంతంగా సన్నిహిత సంబంధ బాంధవ్యములు పెంచుకుని ఒక కుటుంబంగా జీవించాలని మీరు ప్రార్థన చేయటం అత్యవసరము. మనం వ్యక్తిగతమైన ప్రేమనే కాకుండా సమిష్టి ప్రేమను కూడాను కొంతవరకు సాధించడానికి పూనుకోవాలి. ఎట్టివారైనా మనవారే, మనలను దూషించేవారు కూడా మనవారే. అటువంటి సహన భావాన్ని మనం పెంచుకోవాలి. అజ్ఞానము చేతను లేక తెలివి తక్కువ చేతను కొంతవరకు పెడమార్గము పట్టవచ్చు, అది అజ్ఞానము అని టిఏ పాయ్ చెప్పాడు. కొన్ని సంవత్సరములకు తాను పుట్టపర్తి రాలేదు.
కొన్ని సంవత్సరముల వరకు తాను పుట్టపర్తి రాలేదు టిఏ పాయ్ అని ఆయన. నేను నమ్మను, నేను రాను అని అనేక రీతులుగా వాదిస్తూ వచ్చాడు కూడా పైగా. కానీ ఈనాడు పరమభక్తునిగా వస్తున్నాడు. అదే రీతిగా అందరూ తెలియని సమయము లోపల గాని, విషయతత్వములో గోచరము కాని సమయములో గాని ఎన్నో రీతులుగా ప్రవర్తించవచ్చు. అంత మాత్రము చేత ఎవరిపైనా ద్వేషం పెట్టుకోకూడదు. అజ్ఞానం వల్ల వారు అలా ప్రవర్తించవచ్చు.
వాక్యాల గురించి మనం
వారిపై కోప, తాప, అసూయ, ద్వేషములు
చూసి మరి
ఆ అసూయ ద్వేషములు ఏమాత్రము పెంచుకోకుండా అందరూ మన బ్రదర్స్ సిస్టర్స్ అని భావించి అందరి యొక్క మంచిని ఆశించాలని నేను ఈ జన్మదినోత్సవ సందేశాన్ని అందిస్తూ, ఈ పవిత్రమైన మార్గంలో, ఆదర్శవంతమైన మార్గంలో మీరు జీవితంలో ఆ నిల్చాలని ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ నా ప్రసంగాన్ని విరమిస్తున్నాను.
ఎక్కడ చూసినా బ్రహ్మ తాను బ్రహ్మ అయి ఉన్నటువంటి వాడికి బ్రహ్మే ప్రయోగించేటువంటి అవసరం ఎవరు కూడా దాని మీద ఆసక్తి తిన్నవాడు మళ్ళీ ఇస్తాడా ఇస్తాడా?
ఎవరిపైన ద్వేషభావాన్ని ఏమాత్రము ప్రదర్శించకూడదు అని చివరిగా దివ్యాత్వ స్వరూపులారా, కొన్ని నిమిషముల లోపల రవిశంకర్ యొక్క సంగీత వాయిద్య కార్యక్రమం జరగబోతోంది.
యోగి అయినటువంటి వాడు వర్ణాశ్రమ ఆచరణ
అది చాలా మృదుమధురంగా ఉంటుంది.
అంటే ఇక్కడ రాక
భగవంతుడు గానప్రియుడు, గానలోలుడు కనుక హృదయానికి అత్తుకునేలాగా, ఆకర్షించేటట్లుగా తాను పవిత్రమైన ప్రేమపూర్వకమైన వాయిద్యాన్ని అందిస్తాడు ఈ రవిశంకర్.
యోగి అయిన తర్వాత యోగిల ఇహ నాలో.
మీరు ఆనందించండి. మీరు విన్నటువంటి విషయములను ఏమాత్రము తర్క వితర్కములకు చోటివ్వక హృదయములో భద్రము చేసుకొని మీ యొక్క అభిమానాన్ని గాని, మీ ప్రేమను గాని, మీ విశ్వాసాన్ని గాని బలపరుచుకుంటూ రావాలని నేను ఆశిస్తున్నాను. కొన్ని భజన కీర్తనలు పాడి మన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం అంటూ పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం బర్త్డే రోజున స్వామి వారు భక్తులకు ఇచ్చినటువంటి సందేశం పూర్తయింది. సాయిరామ్ అండి.